హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. వీడియో తీసి చాలా రోజులైంది కదా మన ఛానల్లో. అంటే లాంగ్ వీడియో తీయడం చాలా రోజులు టైం పట్టింది, యాక్చువల్గా కుదరలేదు. అయితే కామెంట్స్ వస్తున్నాయన్నమాట. అంటే నేను కొన్ని కొన్ని వీడియోస్ చేశాను కదా బ్యూటిషియన్ కోర్స్ గురించి, అండ్ ఇంకొక ఆవిడ ఎలా పడితే ఏది పడితే అది రెమెడీస్ చెప్తుందని చెప్పేసి నేను చెప్పాను కదా. దాని కింద కామెంట్స్ ఇంకా పర్సనల్గా చాలా వచ్చాయన్నమాట, బాగా చెప్తున్నారు అని. ఎలా చెప్పాలో ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు. అందరికీ హాయ్ వన్స్ అగైన్. కొంతమంది అడుగుతున్నారనమాట, మేడం ఇప్పుడు 10 ఇయర్స్ బిలో పిల్లలకైతే ఏం వాడొచ్చు అని. 10 ఇయర్స్ బిలో పిల్లలకి నేనైతే ఏమి రికమెండ్ చేయను. అంటే వాళ్ళకి మీకు నలుగు పెట్టే అలవాటు ఉంటే నలుగు పెట్టొచ్చు హ్యాపీగా, బుడగలు పోయొచ్చు తలకైతే, ఇట్లా చేయండి. అప్పుడే వాళ్ళకైతే ఏం స్టార్ట్ చేయొద్దు. కొంచెం డ్రై స్కిన్ ప్రాబ్లం ఉన్న పిల్లలకి చెప్పాను కదా, మా పాపకి డ్రై స్కిన్ ఉంటుంది అని, దానికి బాడీ లోషన్ చెప్పాను కదా సెబామెడ్ది, కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, అది ట్రై చేసి చూడండి. పిల్లల వరకు అయితే నేనేం రికమెండ్ చేయను. ఓకే, నలుగు పిండి చక్కగా నువ్వుల నూనెతో మసాజ్ చేస్తే చాలండి, ఇవి రెండు చాలు, వాళ్ళకేం వద్దు. ఓకే, ఇంకా పెద్దవాళ్ళకి వచ్చేసరికి ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా, మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే కామెంట్ చేయండి వీడియో కింద, నేను ఖచ్చితంగా దానికి సంబంధించి మంచి రెమెడీస్ చెప్తాను అనమాట. ఇప్పుడు నా దగ్గర ఎక్కువ రెమెడీస్ ఉండవండి, చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఒకటి రెండు వర్క్ అవుతే అన్నీ చెప్పాల్సినంత అవసరం లేదు కదా, అంతే. అర్థమైందా? ఇప్పుడు నేను ఒక టీ టైం ప్యాక్ చెప్పా, అది పర్ఫెక్ట్, ఇది సెట్ అయిపోయింది అనుకున్నప్పుడు మళ్ళీ దానికి రీప్లేస్మెంట్లో ఇంకో 3-4 చెప్పాల్సిన అవసరం లేదు కదా. పనిచేసేది ఒకటి చెప్పినా చాలు కదా, అది నా ఫీలింగ్ అనమాట. న్యాచురల్ అని చెప్పి మళ్ళీ ఆవిడ గారి ఛానల్లో నేను ఇంకొకటి చూసాను అనమాట, కామెంట్ కూడా వచ్చింది, కామెంట్ కూడా పెట్టా. ఏంటంటే పీల్ ఆఫ్ మాస్క్ అని చెప్పేసి షాంపూస్ సంథింగ్ సంథింగ్ ఇంకేదో మిక్స్ చేసింది ఆవిడ. మీరు జనరల్గా నేను ఏ బ్రాండ్ నేమ్ చెప్పను, పీల్ ఆఫ్ మాస్క్ ఒకసారి ఫేస్కి అప్లై చేసి చూడండి, అది తీసేటప్పుడు ఎంత స్మూత్గా ఉంటుంది, అసలు మనకి హర్టింగ్ ఉంటుందా నిజం చెప్పండి. పీల్ ఆఫ్ మాస్క్ ఎవరైనా ట్రై చేస్తే అది చాలా స్మూత్గా వస్తుంది స్కిన్ మీద. అలాంటిది ఆవిడ జెలటిన్ అవన్నీ మిక్స్ చేస్తే ఫేస్ మీద అసలు ఎంత హార్ష్ అంటే, మన ఫేస్లో కొల్లాజిన్ బ్యాండ్స్ ఉంటాయి అన్నమాట, అవి తెగిపోతాయి కూడా గ్యారంటీ, ఖచ్చితంగా ముసలోళ్ళు అయిపోతారు తొందరగా. నిజం. ఇప్పుడు మేము ఫేషియల్ చేసేటప్పుడు అంతసేపు ప్రెషర్ పెడతాం కాబట్టి స్కిన్ లూజ్ అవుతుందేమో అని మళ్ళీ లాస్ట్కి చచ్చినట్టు అంటే టైటనింగ్ ప్యాక్ వేస్తాం. దేనికి? ఆ కొల్లాజిన్ అనేది మళ్ళీ ఆ టైటనింగ్ ప్యాక్కి మళ్ళీ అది సెట్ అయిపోయిద్ది అని. అలాంటిది పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా అన్నీ చెప్తారు. మళ్ళీ వాటి కింద అక్క సూపర్ అక్క డూపర్ అక్క అంటారు. షాంపూ చాలా హార్ష్గా ఉంటుంది, ఫేస్ మీద పెట్టొద్దు. షాంపూ కాంబినేషన్లో మళ్ళీ ఏంటి సోడా అంట, టూత్పేస్ట్ అంట, చదువుకున్న వాళ్ళే కదా కింద కామెంట్ చేస్తున్నారు అంటే కొంచెమన్నా అర్థం చేసుకోవాలి. చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను నా పార్లర్లో నేను కనీసం బ్లీచ్ కూడా వాడను, బ్లీచ్ పెట్టను. చాలా మంది క్లయింట్స్ అంటారు, మేడం డార్క్ నెక్ ఉంది బాగా, ఈ ఎల్బో బాగా డార్క్ ఉన్నాయండి, ప్లీజ్ మీరు బ్లీచ్ వేయండి అంటారు. నేను వేయను. మీరు ఒకటికి రెండు సార్లు ఇంట్లో న్యాచురల్గా ఏదైనా వాడుకున్నా పర్లేదు, అంతేగాని డీటాన్ ప్యాక్ వేయించుకున్నా పర్లేదు, కానీ నేనైతే బ్లీచ్ వేయను మేడం అని చెప్పేసి చెప్తా. దేనికి అని అంటే బ్లీచ్ క్యాన్సరస్, అది హెల్త్కి మంచిది కాదు. సో అందుకని ఓకే, కొంచెం మన స్కిన్ పైన కానీ ఏదైనా వాడేటప్పుడు ఆలోచించుకోండి, ఏది మంచిది ఏది చెడ్డది అని. ఓకే.